Welcome to Telugu Prabha T V. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. స్క్రబ్ టైఫస్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది చాలా భయపెడుతోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలా గ్రామాల్లో, చాలా ప్రాంతాల్లో ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి ఒక తీవ్రమైన ఆందోళనకరంగా మారింది. ముఖ్యంగా పెద్ద ఎత్తున దీని పట్ల భయం నెలకొంది. ఒక చిన్న నల్లి లాంటి పురుగు, వీటిని సాధారణంగా చిగ్గర్స్ అనే సూక్ష్మ కీటకాలుగా కూడా పిలుస్తుంటారు. ఈ చిగ్గర్స్ కుట్టి కుట్టిన కారణంగా ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి వస్తుంది. తాజాగా దీనికి సంబంధించినటువంటి ఆందోళన, చా భయం చాలా కాలంగా ఉన్నా తాజాగా విజయనగరం జిల్లా మెట్టపల్లి ప్రాంతంలో ఓ మహిళ ఈ స్క్రబ్ టైఫస్ కారణంగా మరణించడంతో స్క్రబ్ టైఫస్ వ్యాధి పట్ల ఆందోళన, భయం అనేది చాలా పెద్దగా పెరిగిపోయింది. సో దీనికి సంబంధించినటువంటి ప్రికాషన్స్ కానీ, అసలు ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి ఎలా ఉంటుంది, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, వైద్యులు ఏం చెబుతున్నారు, దీన్ని గుర్తించాలంటే ఏం చేయాలనే వివరాలు తెలుసుకోవడం మంచిది. స్క్రబ్ టైఫస్ అనేది సాధారణంగా ఒక చిన్న నల్లి లాంటి చిగ్గర్స్ అనే క్రిమికీటకం కుట్టడం ద్వారా వస్తుంది. సాధారణంగా ఇది కుట్టినటువంటి చోట నల్లగా ఒక మచ్చ ఏర్పడుతుంది. దాని దాని తర్వాత బాడీపై దద్దుర్లు వంటివి ఏర్పడతాయి. వారం రోజుల తర్వాత నెమ్మదిగా లక్షణాలు అనేవి బయటకు వస్తాయని చెప్పి వైద్యులు చెబుతున్న పరిస్థితి. సో ముఖ్యంగా లక్షణాల్లో అయితే ముఖ్యంగా కండరాల నొప్పి, తీవ్రమైన జ్వరం, తీవ్రమైన తలపోటు ఉంటుంది, మజిల్ పెయిన్స్ ఉంటాయి, ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. ఈ లక్షణాలు గనక వారం రోజులు పైబడి ఒకవేళ వేధిస్తుంటే, తరచూ జ్వరం వస్తుంటే, తలనొప్పి, కండరాల నొప్పి, బాడీ పెయిన్స్ అనేవి తగ్గకపోతే మాత్రం ఖచ్చితంగా వెంటనే వైద్యుని సంప్రదించి దీనికి సంబంధించినటువంటి పీసీఆర్ కానీ ఎలిసా టెస్టుల ద్వారా దీన్ని నిర్ధారించే ప్రక్రియ అమల్లో ఉంది. దీనికి సంబంధించినటువంటి రక్త పరీక్ష చేయించుకోవడం ద్వారా, ముఖ్యంగా పీసీఆర్ టెస్ట్, ఎలిసా టెస్ట్ చేయించుకోవడం ద్వారా స్క్రబ్ టైఫస్ వ్యాధి అవునా కాదా అనేది నిర్ధారించవచ్చు అని చెప్పి వైద్యులు పదే పదే హెచ్చరిస్తున్నారు. ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి అనేది ఎంత తేలిగ్గా మనం దీన్ని అరికట్టగలమో, నిర్లక్ష్యం వహిస్తే మాత్రం అంత ప్రమాదకరంగా మారుతుంది అనేది వైద్యులు చెబుతున్నటువంటి మాట. ఎందుకంటే స్క్రబ్ టైఫస్ అనేది సకాలంలో గుర్తించగలిగితే ఖచ్చితంగా దీన్ని సింపుల్ యాంటీబయాటిక్స్, డాక్సిసైక్లిన్ కానీ అజిత్రోమైసిన్ వంటి కో కోర్సులు ఒక వారం రోజులు ఒక కోర్సు ఇవ్వడం ద్వారా ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధిని అరికట్టవచ్చు అని చెప్పి వైద్యులు ఖచ్చితంగా చెప్తున్నారు. అయితే నిర్లక్ష్యం వహించి వైద్యుని సంప్రదించకుండా ఏదో చిన్న పురుగు కుట్టిందిలే, మామూలు ర్యాష్లే, లేకపోతే మామూలు ఒళ్ళు నొప్పులే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇది తీవ్రమై ఇతర శరీరంలోని ఇతర అవయవాలపై దీనిపై ప్రభావం తీవ్రంగా గణనీయంగా ఉండు ఉంటుందని చెప్పి వైద్యులు చెబుతున్నారు. ముఖ్యంగా కిడ్నీలు, లివర్లు, ఊపిరితిత్తులు, అవసరమైతే మెనింజైటిస్ అంటే మెదడుపై కూడా ప్రభావం పడే అవకాశాలు లేకపోలేదు. సో స్క్రబ్ టైఫస్ వ్యాధిని సకాలంలో గుర్తించగలిగితే ఇది చాలా త్వరగా అరికట్టవచ్చు. దాదాపు ఒకటి నుంచి రెండు శాతం మాత్రమే డెత్ రేట్ అనేది ఉంది. అదే దీన్ని నిర్లక్ష్యం చేస్తే మాత్రం స్క్రబ్ టైఫస్ వ్యాధిని డెత్ రేట్ అనేది six to in some cases twenty percent వరకు వెళ్ళవచ్చు అనేది వైద్యులు హెచ్చరిస్తున్నటువంటి మాట. ముఖ్యంగా ప్రస్తుతానికైతే దీనికి సంబంధించినటువంటి స్క్రబ్ టైఫస్ కేసులు ఆంధ్రాలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆంధ్రాలో ముఖ్యంగా ఇరవై ఆరు జిల్లాలోనూ దీనికి సంబంధించినటువంటి స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. చిత్తూరు జిల్లాలో మూడు వందల ఎనభై కేసులు అత్యధికంగా ఉన్నాయి. ఆ తర్వాత కాకినాడలో నూట నలభై కేసులు, విశాఖలో నూట ఇరవై ఐదు కేసులు ఉన్నాయి. అలాగే కడప, నెల్లూరు, అనంతపురం, తిరుపతి, విజయనగరం, కర్నూలు, అనకాపల్లి, శ్రీకాకుళం, గుంటూరు, నంద్యాల ఈ జిల్లాలో కూడా స్క్రబ్ టైఫస్ కేసులు పెద్ద ఎత్తున ఉన్నాయి. స్క్రబ్ టైఫస్ వ్యాధికి సంబంధించినటువంటి క్రిమికీటకాలు ఎక్కడ ఎక్కువగా ఉంటాయంటే సాధారణంగా గడ్డి గడ్డి ఉన్న చోట, అంటే సాధారణంగా లాన్ ఎక్కడైతే ఉంటుందో, అంటే హైజీనిక్ వాతావరణం లేని లాన్ ఉన్న చోట, తర్వాత పొలాల్లోనూ, పొదల్లోనూ, అటవీ ప్రాంతాలకు ఆనుకుని ఉన్న ప్రాంతాల్లోనూ, ముఖ్యంగా జంతువులు ఎక్కువగా నివసించే ఎలుకలు, పిల్లులు అటువంటి జంతువులు ఎక్కువగా ఉండే ఎక్కువగా ఉండే చోట కూడా ఈ స్క్రబ్ టైఫస్ కారణమయ్యే క్రిమికీటకాలు, నల్లి వంటి పురుగులు, ముఖ్యంగా చిగ్గర్స్ అని పిలుస్తాం, ఇవి ఎక్కువగా ఉంటాయి. సో అటు అందుకే పొలాల్లోకి వెళ్ళేటప్పుడు రైతులైతే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మొత్తం కాళ్ళు చేతులు కప్పి ఉంచే దుస్తులు వేసుకోవడం మంచిది. ఇక చిన్నారులకు అయితే ఎప్పుడు కాళ్ళు చేతులు కప్పి ఉంచేలాగా తగిన చర్యలు జాగ్రత్త చర్యలు తీసుకుంటే మంచిది అంటున్నారు వైద్యులు. సో లేకపోతే మాత్రం చిన్నారులకు, ముఖ్యంగా వృద్ధులకు ఇది చాలా తీవ్రంగా పరిణమించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే స్క్రబ్ టైఫస్ వ్యాధి ఆంధ్రాని పెద్ద ఎత్తున వణికిస్తుంది. సో స్క్రబ్ టైఫస్ వ్యాధి పట్ల పదే పదే వైద్యులు హెచ్చరిస్తున్నది ఒకటే, సింపుల్గా సకాలంలో దీన్ని తగిన వైద్య పరీక్షల ద్వారా, రక్త పరీక్షల ద్వారా సకాలంలో గుర్తించగలిగి చికిత్స చేస్తే చాలా త్వరగా అరికట్టవచ్చు. అదే నిర్లక్ష్యం వహి చేస్తే మాత్రం, నిర్లక్ష్యం వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా ఇది ప్రాణాంతకమవుతుంది. మీ అవయవాలపై, ముఖ్యంగా కిడ్నీలు, లివర్, లంగ్స్, అవసరం కొన్ని ప్రత్యేక కేసుల్లో అయితే మెదడుపై కూడా తీవ్ర ప్రభావం చూపించే ప్రమాదం లేకపోలేదు అంటున్నారు వైద్యులు. So be careful, scrub typhus is an alert.